ఇస్తున్నాం. మీరు ఒకసారి గమనం తీసుకోండి. ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పణ చేశారు. రాజకీయంగా కాంగ్రెస్కి మనకి భేదాలు ఉండొచ్చు. రా రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలను అర్పణ చేశారు. అవకాశం వచ్చినా సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి పదవి తీసుకోలేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవి తీసుకోలేదు. ఒకసారి కాదు, రెండుసార్లు అవకాశాలు వచ్చిన వాళ్ళ వాళ్ళు ఎక్కడ, ఆ పార్టీ ఎక్కడ, పదవి కోసం ఈ దేశాన్ని అమ్మేటువంటి ఈ నరేంద్ర మోడీ ఎక్కడ, బీజేపీ ఎక్కడ, ఒకసారి మనం ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ బీజేపీ అనే పార్టీ ఈ దేశంలో పేదవాళ్ళని, పేదవాళ్ళ రక్త మాంసాలను పీలుస్తూ, అదానీ అంబానీ లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలను పెంచుతూ, ఆ విధంగా ఇవాళ నరేంద్ర మోడీ ఎవరయ్యా అంటే వంద మంది వంద మంది బందిపోటు కార్పొరేట్ దొంగలు ఈ దేశంలో ఉంటే ఆ బందిపోటు కార్పొరేట్ బందిపోట్ల నాయకుడు ఎవరయ్యా ఈ దేశంలో అంటే నరేంద్ర మోడీ.